గత వారం రోజులుగా దేశంలో ఎన్నికల ఫలితాలు, ప్రమాణ స్వీకారపు కార్యక్రమాలు జోరుగా సాగుతుండగా ఓ అతి ముఖ్యమైన అంశం బయటకు రాకుండా పోయింది. అది దేశానికి, ప్రపంచానికి అత్యంత ముఖ్యమైన వైద్య విద్యకు సంబంధించినది అవడంతో అందరి దృష్టి ఇప్పుడు దానిపైన పడింది. సమాజానికి ఎంతో మేలు చేసే వైద్య వృత్తికి సంబంధించిన ఆ సమస్య పట్ల సుమోటోగా సుప్రీంకోర్టు స్పందించడంతో కేసులో కదలిక మొదలైంది. నీట్ పరీక్షపై ఇన్నాళ్లు ఉన్న విలువ ఈ ఘటనతో పోయిందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. వెంటనే కేంద్రం తీసుకోబోయే చర్యలను వివరించాలని ఆదేశాలు జారీ చేసింది. దాంతో కేంద్రం వెంటనే స్పందించింది. కేంద్రం నీట్ పరీక్షలో అక్రమాలపై ఆరోపణలు రావడంతో కేంద్ర విద్యాశాఖ నలుగురు సభ్యులతో కమిటీ వేసింది. విద్యార్థులు పరీక్ష సందర్భంగా కోల్పోయిన సమయానికి పరిహారంగా గ్రేస్ మార్కులు పొందిన 1563 విద్యార్థులపై ఈ కమిటీ విచారణ జరిపి నివేదిక సమర్పించింది. వీరికి ఇచ్చిన గ్రేస్ మార్కులను తీసేస్తామని, వారికి మళ్లీ పరీక్ష రాసే అవకాశం కల్పిస్తామని సుప్రీంకు కేంద్రం వెల్లడించింది. జూన్ 23న పరీక్ష నిర్వహించి ఈ నెల 30వ తేదీలోగా వారి ఫలితాలను ప్రకటిస్తామని ధర్మాసనానికి కేంద్రం వెల్లడించింది. ఆ తర్వాతే కౌన్సిలింగ్ ఉంటుందని తెలిపింది. ఒకవేళ మళ్లీ పరీక్ష రాయొద్దని అనుకునేవారు గ్రేస్ మార్కులు లేకుండా ఒరిజినల్ మార్కులతో కౌన్సిలింగ్ కు వెళ్లవచ్చని తెలిపింది. ఇక నీట్ ప్రశ్న పత్రం లీకేజీ ఆరోపణలకు సంబంధించి దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు గురువారం విచారణ జరిపింది. వెబ్ కౌన్సిలింగ్ పై స్టే ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరించింది. కౌన్సిలింగ్ యథాతథంగా ఉంటుందని చెప్పిన ధర్మాసనం ఈ పిటిషన్లపై 2 వారాల్లోగానే సమాధానం చెప్పాలని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి నోటీసులు జారీ చేసింది. ఈ ఏడాది నీట్ ప్రవేశ పరీక్ష మే 5న దేశవ్యాప్తంగా 4750 కేంద్రాల్లో జరిగింది. దాదాపు 24 లక్షల మంది అభ్యర్థులు రాశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి 67 మంది విద్యార్థులు 720కి 720 మార్కులు సాధించారు. హర్యానాలోని ఒకే పరీక్షా కేంద్రానికి చెందిన 6 విద్యార్థులకు తొలి ర్యాంక్ రావడంతో అనుమానాలు తలెత్తాయి. ఇంతమంది టాప్ ర్యాంక్ ను పంచుకోవడం వెనుక గ్రేస్ మార్కులు కారణమని ఇటీవల విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలోనే ఫిజిక్స్ వాలా విద్యా సంస్థ వ్యవస్థాపకుడు అలక్ పాండే దీనిపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ విద్యార్థులకు ర్యాండమ్ గా 70 నుంచి 80 మార్కులు కలిపారని అన్నారు. పరీక్షల్లో విద్యార్థులు పాస్ అవడం, ఫెయిల్ అవడం సహజం. కానీ వాటిని నిర్వహించే వ్యవస్థలే ఫెయిల్ అవడం తాత్కారణంగా విద్యార్థులు నష్టపోవడం మనం తెలంగాణ తర్వాత జాతీయ స్థాయిలో చూస్తున్నాం. పేపర్ లీక్లు, గ్రేస్ మార్కులు, పలువురికి 100% మార్కులు, కట్ ఆఫ్ మార్కుల్లో గణనీయంగా పెరుగుదల, ఇలా ఈ ఏడు జరిగిన నీట్ పరీక్షల్లో అనేక వివాదాలు బయటకు వస్తున్నాయి. ఈ అవకతవకలన్నీ విద్యార్థుల్లో ఆవేదన, ఆందోళన, నిరాశను రేపుతున్నాయి. ఈసారి పరీక్ష జరిగిన ఈ అయోమయపు వ్యవహారంపై కోచింగ్ సంస్థలు, డాక్టర్లు, ప్రతిపక్ష నేతలు గొంతెత్తేలా చూశాయి. అయితే దేశంలో జరిగిన ఎన్నికలు వాటి ఫలితాల సందడిలో పెద్దగా వినిపించకుండా పోయాయి. అయితే ఈ వార్తల్ని ఎన్టీఏ కొట్టిపారేసిన విద్యార్థులు, కోచింగ్ సంస్థలు వారు ఎపెక్స్ కోర్టు తలుపులు తట్టారు.
ఫలితాలను రద్దు చేయాలన్న వారి పిటిషన్పై కేంద్రానికి, ఎన్టీఏకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. పరీక్ష పవిత్రతే దెబ్బతిందంటూ కామెంట్ చేసింది. వెంటనే దానిపై వివరణ కోరింది. దీంతో కొన్నేళ్లుగా రచ్చరేపుతున్న ఈ మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ విశ్వసనీయతను ఇప్పుడు అగ్ని పరీక్ష ఎదురైంది. నీట్ పరీక్ష గురించి ఇన్డెప్త్ గా చూసే ప్రయత్నం చేద్దాం. దేశంలోని 700 పైచిలుక విశ్వవిద్యాలయాల్లో 1,08,000 ఎంబీబీఎస్ సీట్లున్నాయి. ఎంబీబీఎస్ చదివేందుకు ఏటా కొన్ని లక్షల మంది నీట్ పరీక్షకు హాజరవుతారు. 2017లో 12 లక్షల మంది హాజరు కాగా ఏడేళ్లలో ఆ సంఖ్య రెట్టింపైంది. ఈ ఏడాది నీట్కు 24 లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. మే 5న పరీక్ష జరగగా తర్వాత నెల రోజులకే నిర్ణయించిన తేదీ కన్నా 10 రోజుల ముందే అంటే జూన్ 4వ తేదీనే ఫలితాలను ప్రకటించారు. దేశమంతా ఎన్నికల ఫలితాలు హడావిడిలో ఉండగా సందట్లో సడేమియాగా ఈ ఫలితాలు వెల్లడయ్యాయి. అయితే ఆ వివరాలను పరిశీలించిన విద్యార్థులు, కోచింగ్ సెంటర్లు, మేధావులు పలు అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే వారి అనుమానాల్లో నిజం ఉంది. అందుకే సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా తీసుకుంది. నిజానికి ఏటా జరిగే ఈ ప్రవేశ పరీక్షల్లో ఏ ఒక్కరో ఇద్దరో 100% మార్కులు సాధిస్తారు. ఆ మాటకొస్తే అసలు ఈ పరీక్షలో 650 ఆ పైన మార్కులు సంపాదించడం అసాధ్యమని చెబుతారు. ఎంతో కఠోర సాధనతోనే అది సాధ్యం. అలాంటిది ఈసారి ఏకంగా 67 మంది విద్యార్థులు 720కి 720 మార్కులు తెచ్చుకున్నారు. ఫలితంగా గతంలో 650 మార్కుల స్కోరుకు సైతం విద్యార్థులకు 10,000ల్లో ర్యాంకులు వస్తే ఈసారి ఆ మార్కులకు 30-40 వేల మధ్య ర్యాంకులే దక్కడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ఏదో కుంభకోణం జరిగి ఉంటుందని భావిస్తున్నారు. అందుకు సంబంధించిన ఆధారాలు చూపిస్తున్నారు. ఆన్లైన్ పరీక్ష క్యాట్కు, ఆఫ్లైన్ పరీక్షలో జరిగే నీట్కు విధానాల్లో తేడాలున్నాయి. కానీ క్యాట్లో లాగా ఇక్కడ 1563 మంది విద్యార్థులకు ఎన్టీఏ గ్రేస్ మార్కులు కలిపింది. అదేమంటే కొన్ని చోట్ల ప్రశ్నపత్రాలు ఆలస్యంగా ఇవ్వడం వల్ల విద్యార్థులకు సమయం వృధా అయిందని సర్ది చెప్పింది. వారు చదివిన పాత, కొత్త పాఠ్య పుస్తకాల్లో తేడాలున్నాయని, అందుకే అదనపు మార్కులు కల్పించమని చెప్పింది. కాంపిటేటివ్ పరీక్షల్లో గతంలో కనీ విని ఎరుగని గ్రేస్ మార్కులు ఇవ్వడం, ఆ ఇవ్వడం వెనుక ఈ వివరణలు హాస్యాస్పదం అంటున్నారు మేధావులు. మరీ చోద్యం ఏమిటంటే చాలా చోట్ల ప్రశ్నపత్రం ఇవ్వడం ఆలస్యమైంది. సమయాన్ని పెంచడానికి బదులుగా ఒక నిమిషానికి ఒక ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉన్నందున అన్ని నిమిషాలు ఆలస్యమైతే అన్ని 4 మార్కులు చొప్పున కలిపారు. ఇలా మార్కులు కలపడం వల్ల 1500 మంది మార్కుల్లో మార్పులు వచ్చాయి. టాపర్స్ గా నిలిచిన ఆరుగురు ఇలా కంపన్సేటరీ మార్కులు పొందిన వారే. ఈ గ్రేస్ మార్కులపై కోల్కతా, ఢిల్లీ హైకోర్టులతో పాటు సుప్రీంలోనూ పిటిషన్లు దాఖలయ్యాయి. వైద్య వృత్తి అత్యంత విలువైనది. అందులో ఖచ్చితంగా నిపుణత ఉంటేనే ప్రజలకు సరైన ఆరోగ్యం అందుతుంది. పైగా సరైన జవాబుకు 4 మార్కులు, తప్పితే ఒక మార్కు మైనస్ గనక ఏ లెక్కన చూసినా 717, 718 లాంటి అసంభవమైన స్కోర్లు రావడం ఆశ్చర్యం కలిగిస్తుంది.
పాట్నాలో పేపర్ లీక్ అయిందని, రాజస్థాన్, జార్ఖండ్, ఢిల్లీ, గుజరాత్లలో ఒకరి బదులు మరొకరు పరీక్షలు రాశారని ఫిర్యాదులున్నాయి. హర్యానాలో ఒకే సెంటర్లో పరీక్ష రాసిన ఆరుగురికి ఫస్ట్ ర్యాంక్ రావడం, పైగా వారి దరఖాస్తుల ఆరోపణ క్రమంలో ఒకరి తర్వాత మరొకరివి కావడం విడ్డూరంగా ఉంది. నీట్లో 715 మార్కులు వచ్చిన విద్యార్థి తీరా ఇంటరే పాస్ అవ్వకపోవడం వెనుక రహస్యం ఏమిటో ప్రభుత్వమే చెప్పాలని పిల్లల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. అయితే అసలు నిజాలను ఎన్టీఏ ఉద్దేశపూర్వకంగా దాచిపెడుతుందని ఆరోపణలు వస్తున్నాయి. పరీక్షను రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు పరీక్షను రద్దు చేయడం అనుకున్నంత సులభం కాదు, అలా చేస్తే పరీక్షకు ఉన్న గౌరవం, పవిత్రత దెబ్బతింటాయని వ్యాఖ్యానించింది. ఏది ఏమైనా ఇప్పుడు నీట్లో మంచి మార్కులు వచ్చే కూడా ఎప్పట్లా మంచి ర్యాంకు కోరుకున్న కాలేజీలో సీట్ రాని విచిత్ర పరిస్థితిని విద్యార్థులు ఎదుర్కొంటున్నారు. ఇది వారిని నిస్పృహకు లోను చేస్తుంది. దీంతో కొందరు పిల్లలు ఇప్పటికే ఆత్మహత్యలకు పాల్పడ్డ ఘటనలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే నీట్ స్కామ్ గురించి దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. తాజా పరీక్షలో జవాబులు గుర్తుపెట్టే OMR sheet చినిగిపోయిందంటూ ఎన్డీఏ ఒకరి ఫలితం ఆపేసింది. తీరా చూస్తే ఆ విద్యార్థినికి 715 మార్కులు రావడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఇలాంటి విచిత్ర విన్యాసాలు చూసిన తరువాత ఇప్పటికైనా మన పరీక్షా వ్యవస్థలో సాంకేతికతలో పారదర్శకత అవసరం గురించి సంస్కరణలు అవసరమన్న అభిప్రాయం తన పరిధిని పెంచుకుంటుంది. అవసరమైతే వైద్య విద్యాలయాల్లో ప్రవేశాలు కౌన్సిలింగ్ ను వాయిదా వేసి కూలంకుషంగా దర్యాప్తు జరపాలి. అవకతవకలు జరిగాయంటూ ఇన్ని ఆరోపణలు వస్తున్నా ప్రభుత్వ పెద్దలు ఈ వివాదంపై ఇప్పటిదాకా నోరు విప్పకపోవడం విషాదం. చదువుల నుంచి ఉద్యోగాల దాకా మన దేశంలో సమస్త పరీక్షలకు లీకులు జాడ్యం, అవకతవకల మకిలి ఉంటుందనుకోవడం విద్యార్థుల విషయంలో శాపంగా మారింది. గత 5 ఏళ్లలో 15 రాష్ట్రాల్లో మొత్తం 41 పేపర్ లీకుల వల్ల 1.4 కోట్ల మంది ఉద్యోగార్థులకు కష్టం, నష్టం కలిగాయి. ఇది మన వ్యవస్థకే సిగ్గుచేటు. బాగా చదువుకోవాలనుకున్న పసివారి భవిష్యత్తుకు సైతం ఈ పీడ తప్పకపోవడమే మరీ బాధాకరం. సమూల ప్రక్షాళనకు ఇలాంటి పరీక్షలకు లోపరహితంగా మార్చడం ఒకటే ప్రస్తుతం ప్రభుత్వం ముందున్న మార్గం.